మానవతా శాఖ రాజాం ఫ్రీజర్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. చెన్నై నుంచి తెప్పించి వినియోగంలోకి తీసుకొచ్చారు. మానవతా శాశ్వత అధ్యక్షులు కొత్త సాయి ప్రశాంత్ కుమార్ గారు, మానవతా అధ్యక్షులు బివి అచ్యుత్ కుమార్, సెక్రటరీ యాదవ్, పెంకి చైతన్య, సేమగుత్తి ప్రసాద్, కొల్లా పార్థసారథి గారు, దామర రమేష్ గారు, are Vijaya Naidu, Reddy Srinivasarao, శాస సత్యనారాయణ, గట్టి పాపారావు గారు, బాలమురళి, అప్పలరాజు గారు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒక మంచి కార్యక్రమం రాజాం పురవాసులు వినియోగించుకోవడానికి అవకాశం కల్పించారు.